हाँ।
आज तीन अगस्त दो हज़ार पच्चीस को पीतमपुरा मेट्रो स्टेशन के कैंपस में जो टुबाटा रेस्टोरेंट है, इस रेस्टोरेंट में मैं और पूजा आए थे। हमारा ड्रेस कोड ये था। इन्होंने हमारे को रोक दिया और हमारे सामने दूसरों को जो कम कपड़े में थे उनको जाने दिया, ये बोल के कि आपका इंडियन एथनिक ड्रेस को हम अलाउ नहीं करेंगे। और हमारे साथ इनके मैनेजर अजय राणा ने भी बहुत मिसबिहेव किया। वो अपनी गलती मानने तैयार नहीं हुए हैं। इससे हमारे को बहुत दुख है। हम बहुत हताहत हुए हैं कि हम एक इंडियन कपड़े में कल्चर की बेइज्जती की है और एक औरत की बेइज्जती की है।
हाँ। हाँ।
स्टाफ खुद औरत होकर उसने हमारे साथ
ये देखिए, कपड़े देखिए आप, ये कपड़े क्या खराब है क्या? ये इंडियन पहनना क्या हमारे संस्कृति के खिलाफ है क्या? मतलब इनको क्या चाहिए? ये बोल रहे हैं कि इनको इन्फ्लुएंसर चाहिए, यहाँ पे नंगी लड़कियां चाहिए, नंगा नाच चाहिए, टांग दिखाने वाला चाहिए।
टांग दिखाने
ये कपड़े खराब है। ये रेस्टोरेंट का नाम है टुबाटा, ये मधुबन चौक के ऊपर है। ऐसे रेस्टोरेंट को इमीडिएटली बंद किया जाए। जो रेस्टोरेंट हमारे कल्चर के खिलाफ है उसको चलने का कोई अधिकार नहीं है। हमारे ऑनरेबल प्रेसिडेंट और ऑनरेबल चीफ मिनिस्टर, वो भी एक महिला है, अगर वो साड़ी पहन के यहाँ पे आ गई तो ये घुसने नहीं देंगे, नहीं घुसने देंगे। इनकी इतनी हिम्मत है?
बिल्कुल नहीं देंगे।
हाँ।
शॉर्ट्स और स्ट्रिंग में आओ।
हमारी हमारा क्लब का कल्चर मेंटेन नहीं हो।
हाँ, तो ऐसे ऐसे क्लब को तुरंत बंद कराया जाए।
మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, భారతదేశ రాజధాని ఢిల్లీలో గల పితాపుర ప్రాంతంలోని టుబాటా రెస్టారెంట్లోకి భారతీయ సాంప్రదాయ దుస్తులు ధరించినందుకు ఒక జంటను ఆ టుబాటా రెస్టారెంట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు. కేవలం వాళ్ళు సాంప్రదాయ దుస్తులు ధరించినందుకు. ఆ రెస్టారెంట్లోకి వెళ్ళాలంటే పొట్టి పొట్టి దుస్తులు వేసుకొని శరీర భాగాలు కనపడే విధంగా వెళ్తేనే ఆ రెస్టారెంట్ వాళ్ళు రాణిస్తారట. అది అక్కడ నిబంధన. ఆ హోటల్లోకి ఆ జంటను నిరాకరించడంతో కూడా వారు అక్కడే వీడియో చేసి సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ విషయం కాస్త ఢిల్లీ సీఎం రేఖా గుప్తా దృష్టికి కూడా వెళ్ళడంతో వెంటనే ఆమె మంత్రి కపిల్ మిశ్రాన్ని ఆదేశించింది, యొక్క హోటల్ సంగతి ఏంటో చూడమని. వెంటనే అధికారులు ఆ రెస్టారెంట్ యాజమాన్యంతో మాట్లాడగా వెంటనే వాళ్ళు తమ తప్పును తెలుసుకొని బయట ఇకపై భారతీయ సాంప్రదాయ దుస్తులు ధరించిన ప్రతి ఒక్కరు కూడా ఇందులోకి అనుమతి ఉందంటూ బయట ఒక స్టిక్కర్ని, నోటీస్ని అంటించడం జరిగింది. ఈ రెస్టారెంట్ వాళ్ళు నిజంగా ఈ దేశంలో, భారతదేశంలో హోటల్ నడుపుకుంటూ మరి భారతీయ సాంప్రదాయ దుస్తులు ధరించి రావద్దంటే ఈ హోటల్ వారు కనీసం కొంచెం సిగ్గనిపిస్తలేదా? లేకపోతే ఈ హోటల్ వారు ఏమైనా విదేశీ వాళ్ళకు పుట్టారా? ఇంత దుర్మార్గంగా ఈ దేశంలో ఉంటూ ఈ దేశ సాంప్రదాయాన్ని, సంస్కృతిని ఈ రకంగా అగౌరవపరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఒకసారి ఆలోచించండి. ఇంత దుర్మార్గంగా ఈరోజు ధర్మాన్ని, సంస్కృతిని నాశనం చేసేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి.
ఢిల్లీలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఘటన జరిగినా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో జరిగినటువంటి ఈ ఘటన పైన మీ యొక్క కామెంట్స్ కూడా తప్పక తెలియజేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.